గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకు అందరూ కృషి చేయాలని ఆదోని ఎమ్మెల్సీ బీటీ నాయుడు సూచించారు. tenali నియోజకవర్గ పార్టీ శ్రేణులతో ఆయన సమావేశమై మాట్లాడారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం సాయంత్రం నియోజకవర్గ పరిధిలోని పార్టీ నాయకులు, కార్యకర్తలతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆదోని ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల tenali ఇన్ఛార్జి బీటీ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ నేతలతో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయానికి అందరూ కృషి చేయాలని కోరారు. పట్టభద్రులందరినీ సమన్వయపరుస్తూ వారితో మొదటి ప్రాధాన్యత ఓటును ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు వేయించాలని చెప్పారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, నిరుద్యోగుల సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం ద్వారా ఆలపాటి కృషి చేస్తారని చెప్పారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు ఎస్కే కరీముల్లా, తాడిబోయిన హరిప్రసాద్, మహమ్మద్ ఖుద్దూస్, బొంతు శివసాంబిరెడ్డి, పెండెల వెంకట్రావు, కావేటి సామ్రాజ్యం, జొన్నాదుల మహేష్, మంగమూరి హరిప్రసాద్, భీమవరపు చిన్నకోటిరెడ్డి, వేమూరి శేషగిరిరావు, రావి కృష్ణమోహన్, పండిదపు దుర్గాప్రసాద్, వసంతం అశోక్ వర్ధన్, దంతాల ప్రేమ్ కుమార్, కుదరవల్లి శ్రీనివాసరావు, దివి అనిత, బోయపాటి అరుణ, అన్నం పిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు, సోదర సోదరి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నిన్న అందరూ కూడా చాలా కష్టపడి నియోజకవర్గ స్థాయి నుంచి గుంటూరు వచ్చి అందరూ నామినేషన్లో పాల్గొని నిన్న అంతా కూడా కార్యక్రమం సక్సెస్ అవటం కోసం, సక్సెస్ అయ్యేందుకు మన నియోజకవర్గం నుంచి అందరూ చక్కగా వచ్చి సక్సెస్ చేశారు. ఆ రోజున అంత ఎండున్నా కూడా రాజా గారు నామినేషన్ వేసి బయటకు వచ్చిన దాకా ఉండి అంత ఎండలో చాలా సాక్రిఫైస్ చేశారు. చాలా సంతోషం.
కొంతమంది మనకు అసెంబ్లీ సీట్ రాలేదు, అసెంబ్లీ సీట్ వస్తే బాగుండేది అని చంద్రబాబు నాయుడు గారు ఆలపాటి రాజా గారికి ఒక్క అసెంబ్లీ సీట్ ఇచ్చేదానికన్నా ముప్పై మూడు నియోజకవర్గాలలో చదువుకున్న వాళ్ళ మీద పెత్తనం చేసే ఎమ్మెల్సీ పోస్ట్ ఇవ్వడం కోసమే ఆపడం జరిగింది. దానికన్నా ఇది చాలా రెట్లు సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ జరుగుతున్నది లోకల్గా పరిపాలన విధంగా తెలుగుదేశం పార్టీకి ఇంకా వేరే పార్టీలకి ఏ రకంగా గ్యాప్ ఉంది, వాటన్నింటినీ వదిలేసి చిన్న చిన్నగా మనసు మనసంతలు ఏమి లేవు. ఏమి ఉన్నప్పటికీ పార్టీ పరమైన కార్యక్రమం వచ్చి ఎన్నికలు జరిగే టయానికి ఓటింగ్ వేయించడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడు సంసిద్ధంగా ఉండాలని ఉండే విధంగా ఉండే ప్రాంతం. అది కాక అంతకుముందు ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా మరి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా ఏ కార్యక్రమానికి పిలిపిస్తే ఆ కార్యక్రమం ముందు రాష్ట్రం మొత్తంలో tenaliలో జరిగేది. tenaliలో జరిగిన తర్వాత దీన్ని చూసి వేరే చేసే విధంగా చేసే కార్యకర్తలు నాయకులు ఇక్కడ tenali నియోజకవర్గంలో ఉన్నారు. కాబట్టి మరి మీకు ఇక్కడ మేము వచ్చి పని చెప్పడానికి నేర్పడానికో మాట్లాడటానికో రాలా. దయచేసి అన్నిటికీ మీరు కార్యం చేయాలి, చేయాలి, తొందర చేయాలి అనే ఉద్దేశంతో చెప్పడానికి మాత్రమే వస్తూ ఉంటాం. రేపు వస్తాం, ఎల్లుండి రోజు ఇదే పని డ్యూటీ ఒప్పచెప్పారు, ఖచ్చితంగా పోయి రావాల్సిందే చెప్పారు. మీరు ఏం చేస్తున్నారో అవి మొత్తం డీటెయిల్గా తీసుకుంటే కొద్దిగా కార్యరూపం ఈజీగా ఉంటుంది. ప్రమాణ స్వీకారం నామినేషన్ ఉంది బట్టి కొంచెం లేట్ అయింది. కాబట్టి దయచేసి వాళ్ళందరూ మరి యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రతి ఓటుని కలిసేది కూడా బాటలో పెట్టే విధంగా మన యంత్రాంగాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేయాల్సిందిగా కోరుకుంటూ మరి ఆలపాటి రాజా గారి గెలుపు ఖచ్చితంగా గెలుస్తున్నాం. అయితే మనం మెజార్టీని పెంచే విధంగా చూడాలి. వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కోర్టులో లేరు కదా, మరి ఎందుకు అంత ఆయాస అనే ఉద్దేశంలో కొంతమంది మన కార్యకర్తలు మాట్లాడుతూ ఉన్నారు. వైసీపీ పార్టీ పోటీ చేయకపోయినా అవతల వ్యక్తులకి పోటీ చేసే వాళ్ళకి సపోర్టు, డబ్బు సపోర్టు అన్ని చేస్తా ఉన్నారు, చేస్తారు. కాబట్టి వాళ్ళు ఎన్ని చేస్తున్నా మనకి అభ్యంతరం లేదు.
మరి ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి tenali రూరల్ మరియు టౌన్ కొర్రి మండలానికి సంబంధించినటువంటి నాయకులందరికీ పేరు పేరున మన గౌరవ పెద్దలు చంద్రబాబు నాయుడు గారి తరపున, రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారి తరపున అందరికీ స్వాగతం సుస్వాగతం తెలుపుతూ మీ అందరికీ తల వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే గుర్తు చేస్తున్నాను, దాదాపు ఇరవై ఏడో తేదీ వరకు అంటే ఇరవై రోజులు మీ దగ్గర నేను పనిచేసే భాగ్యం కలిగినందుకు సంతోషిస్తూ నా గురించి ఒక రెండు నిమిషాలు చెప్పాలంటే, నా పేరు బీటీ నాయుడు, అంటే బెందుల తిరుమల నాయుడు. నేను బేసిక్గా సుప్రీంకోర్టు లాయర్. సామాన్య కార్యకర్తగా నేను తొంభై నాలుగులో పార్టీలో జాయిన్ అయితే చంద్రబాబు నాయుడు గారు కర్నూలు ఎంపీగా రెండుసార్లు నాకు అవకాశం ఇచ్చారు. నా మీద పోటీ నేను పోటీ చేసిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి కుమారుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, అంటే కేంద్ర మంత్రి ఆయన. ఆయన మీద రెండు సార్లు కర్నూలు ఎంపీగా రెండు సార్లు పోటీ చేయడం జరిగింది. మధ్యలో పదహారు రాజ్యసభ నాకు అవకాశం వచ్చింది, పదిహేడు కార్పొరేషన్ వచ్చింది, ఇప్పుడు నవ్వు ఎమ్మెల్సీ. అదే పార్టీ పరంగా చూస్తే సామాజిక కార్యకర్త నుంచి ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వరకు దాదాపు ఐదు జిల్లాల ఇన్ఛార్జిగా నేను ఉన్నాను. మూడవది, మొన్న రాక్షసుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఐదు సంవత్సరాలు కౌన్సిల్లో అమరావతి కోసం పోరాడడానికి అక్కడ ఫ్లోర్ లీడర్గా నేను కూడా పనిచేసినటువంటి అవకాశం పెద్దలు ఇచ్చారు. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎంత నేనున్నా మా పెద్దలు చెప్పారు కరీముల్లా గారు, తెనాలంటే ఒక చరిత్ర, ఏది స్టార్ట్ అయినా ఇక్కడ నంబర్ వన్, ఇక్కడ రాష్ట్రంలో ఉండే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇక్కడి నుంచి చూసి నేర్చుకోవాల్సిందని చెప్పారు. మరి అలాంటి నియోజకవర్గంలో మీ అందరి పెద్దలు అనుభవమైనటువంటి మీ మీ దగ్గర పనిచేసే అదృష్టం కలిగినందుకు నేను చాలా సంతోషపడుతూ, ఖచ్చితంగా ఈ ఇరవై రోజులు మీకు అందుబాటులో ఉంటూ మీ దగ్గర ఎన్నో విషయాలు నేర్చుకుంటూ మీకు చేదోడు వాదోడుగా మీరు అనుకోవచ్చు ఎక్కడి నుంచి వచ్చి మేమేదో పెత్తనం చేసేది కానీ అజమాయిషి ఏముండదు. మీ అందరి సహకారంతో మనకిచ్చినటువంటి టార్గెట్ ఏదైతే ఉందో అదంతా టీం వర్క్, తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా మనమందరూ రీచ్ కావడానికి కృషి చేద్దామని చెప్తూ.